నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, అనఘాష్టమి ఏ రోజున వస్తుంది? మరి అనఘాష్టమి రోజు పూజా విధానం గురించి తెలియజేస్తారా?
అనఘాష్టమి మనకి 2024 సంవత్సరం జనవరి నెలలో 4వ తేదీన గురువారం నాడు వస్తుంది. ఇది అత్యద్భుతమైనటువంటి అష్టమి. మనకి అష్టమి రోజున వచ్చే పండగలు ఏమిటేంటి? కృష్ణాష్టమి, ఆ రోజు నేను పుట్టాను. కృష్ణ జన్మాష్టమి అంటాం. దుర్గాష్టమి దసరా, తర్వాత రాధాష్టమి రాధాదేవి అష్టమి, అలాగే అనఘాష్టమి. ఈ అష్టమి రోజున ఎవరైతే ఈ నాలుగిట్లో కనీసం ఒకటైనా పూజ చేస్తారో అటువంటి వాళ్ళ యొక్క సమస్త కోరికలు నెరవేరబడతాయి. మోస్ట్ పవర్ఫుల్ అనమాట అష్టమి అంటే. కష్టాలు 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 కష్టాలతో పాటు అన్నీ కూడా సిద్ధులు, తర్వాత నవనిధులు వచ్చేస్తాయి. అందువలన ఈ అష్టసిద్ధుల్ని నవనిధులకి అధిపతి ఎవరు అంటే దత్తాత్రేయుడు. అంటే శ్రీకృష్ణుడు కాదా అండి అని కాదు, దత్తాత్రేయుని యొక్క అనఘాదేవి యొక్క పిల్లలే ఈ అష్టసిద్ధులు నవనిధులు. కాబట్టి కార్తవీర్యార్జునునికి మామూలు భిక్షగాడు, అతను మామూలు రాజకుమారుడు, అతను అంగవైకల్యంతో ఉన్నటువంటి వాడు. అష్టావక్ర అని ఒక మహాముని ఉండేవాడు, అన్ని వంకర్లే అనమాట, అంతకంటే కూడా అంగవైకల్యంతో ఉన్నటువంటి వాడు. అటువంటి వాడిని ఇక మనకు వెళ్ళి దత్తాత్రేయుడు కాళ్ళు పట్టుకోమంటే ఎన్నో కష్టాలు పడి పట్టుకుంటే ఆయన్ని చక్రవర్తిని చేశాడు, సామ్రాట్, ఇచ్ఛామరణాన్ని ప్రసాదించాడు, నువ్వు కోరుకున్నప్పుడే చావు వస్తుందని. కాబట్టి అంత దత్తాత్రేయుడు ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కదా, అందువలన మోస్ట్ పవర్ఫుల్ గాడ్ అనమాట. ఇక ఆయన లోపల ఉండేటటువంటి శక్తి ఎవరు మరి అప్పుడు? అనఘాదేవి. ఆ అనఘాదేవి ఆయన లేకపోతే, ఆమె లేకపోతే, అనఘాదేవి లేకపోతే దత్తాత్రేయుడు అవుటే. అందువలన లక్ష్మి లేకపోతే శ్రీ మహావిష్ణువు కదలలేడు. ఆ లక్ష్మీ స్వరూపమే మన అనఘా తల్లి. ఇక్కడ ఏమిటంటే సాధారణంగా చూడండి, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య ఉంది లక్ష్మీదేవి. మంచి డాంబికంగా, మంచి ఆడంబరంగా, మంచి హుందాగా లక్ష్మీదేవి అనగానే మనీ ఉంటుంది. సరస్వతీదేవి విద్యలు, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇది ఎవరి వైభవం వాళ్ళకి, పార్వతీదేవి వైభవం వాళ్ళకి. అసలు చూడగానే నమస్కారం పెట్టాలి అనిపించేటటువంటి దేవత ఎవరన్నా ఉంటే అనఘాదేవి. ఎందుకని నువ్వు మేము మాస్టర్ ఇంటికి వెళ్తావు, వెళ్ళగానే గురుపత్ని అని నమస్కారం పెడతావు మీ టీచర్ అమ్మకి, వాళ్ళ భార్యకి. అందువల్ల నా తల్లి అసలు గురువు మనకు పాఠాలు చెప్పడానికి గురువుకి ఆమె తిండి పెడితేనే కదా గురువుకి శక్తి వస్తుంది. ఆ శక్తి ఆ గురువు మనకు పాఠాలు చెప్తాడు. ఆయనకు మనశ్శాంతి ఉంచితేనే కదా, గురుపత్ని ఉంచితేనే గురువు గారికి మనకు పాఠాలు చెప్తాడు. ఆయన బుర్ర రోజు తినేస్తుంది అనుకో, ఇంకా మాస్టర్ మనకేం పాఠాలు చెప్తాడు, పిచ్చోడైపోతాడు. కాబట్టి ఈ సమస్త విశ్వ సృష్టికి అంతటికీ కూడా శ్రీ అనఘాదేవి అనసూయ తల్లితో ఎవరైనా సమానంగా ఉన్నారు అంటే లక్ష్మీదేవి కూడా కాదట, సరస్వతి కూడా కాదట, పార్వతి కూడా కాదట.
ఆ తర్వాత అనసూయాదేవితో సమానమైనటువంటి పాతివ్రత్యంలో మనకి సప్తఋషుల భార్యల్ని ఆ ఒక్క అనసూయ రూపం తప్ప ఇతర రూపాలన్నీ ఎత్తుతాడు అగ్నిదేవుడు. ఆ అగ్నిదేవుడు భార్య అయినటువంటి శచీదేవి ఒక సందర్భంలో. అలాగా అనసూయతో సమానమైనటువంటి ఆవిడ ఎవరైనా ఉంది అంటే అనఘాదేవి అనమాట, అత్తకు తగ్గ కోడలు. కాబట్టి ఈ అనఘాష్టమి రోజున మనం ఏం చేయాలంటే కలసం పెట్టుకోవాలి. మరి ఎన్ని కలసాలండి అంటే అనఘాష్టమి వ్రతం వస్తే కదా వీళ్ళకి అనఘాష్టమి వ్రతం అని కూడా ఉంది. దత్తాత్రేయుడికి అనఘాదేవికి 2 కలసాలు, అష్టసిద్ధులకి 8 కలసాలు పెట్టాలా, నవనిధులకు 9 కలసాలు పెట్టాలా. ఇవన్నీ పెట్టి ఆ అమ్మవారిని అనఘాదేవిని దత్తాత్రేయ స్వామి వారిని అందులో ఆవాహనం చేయాలా, అష్టసిద్ధుల్ని ఇందులో ఆవాహనం చేయాలా. అణిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈశత్వ సిద్ధే, వశిత్వ సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, ఇవన్నీ అష్టసిద్ధులు. ఇక నవనిధికే దాత అని మనం ఆంజనేయ స్వామిని చెప్తాం కదా, నవనిధులు వాళ్ళని ఆహ్వానించాలి. చక్కగా మామిడాకులు కట్టి అరటి ఆకులు అన్నీ కూడా అక్కడ పెట్టి చక్కగా విస్తరాకు వేసి దానిపైన బియ్యం పోసి దాని మీద ఈ కలసాన్ని పెట్టి పసుపు కొమ్ముని ఆ కలసానికి కట్టి చక్కగా ఆ పసుపు అంతా రాసి ఆ కలసానికి రాగి కలసానికి అందరికీ కూడా దారాన్ని చుట్టి, మరి అమ్మవారికి ఇష్టమైనటువంటి కలర్ ఏమిటంటే ఆకుపచ్చ అనగా తల్లికి. ఆ అనగా తల్లికి ఆ ఆకుపచ్చ జాకెట్తో కలశం పైన పెట్టి, ఏమి పువ్వులంటే ఇష్టమండి అంటే తామర పువ్వులంటే ఇష్టము. ఆ తామర పువ్వు ఒకటైనా తెచ్చుకొని కలవ పువ్వులో ఏదో ఒకటి, అలాగే ఈ చామంతి, ఈ గులాబీ ఇవన్నీ కూడా మనం ఆ పుష్పాలన్నీ కూడా వాడుకోవచ్చు. వాడుకొని అనఘాదేవి సమేత ఓం హ్రీం ద్రాం, ఓం హ్రీం ద్రాం దత్తాత్రేయాయ తర్వాత సమేత అనఘాదేవ్యై నమః, లేదా ఓం హ్రీం ద్రాం అనఘాదేవి సమేత దత్తాత్రేయాయ నమః. ఇదే మహామంత్రం. హ్రీమేమో అనఘాదేవి బీజం, ద్రామేమో దత్తాత్రేయుడి బీజం. హ్రీం అంటే ఆదిపరాశక్తి అమ్మవారు పార్వతి, ఆవిడే పార్వతి, ఆవిడే లక్ష్మి, ఆవిడే సరస్వతి, ఆవిడే అనసూయ, ఆవిడే అనగా తల్లి. కానీ నేను ఒకటి మాత్రం చెప్పగలను, ఏమిటంటే లక్ష్మీదేవి కూడా ఇవ్వలేనటువంటి వరాలని, పార్వతీదేవి కూడా ఇవ్వలేనటువంటి వరాలని, సరస్వతీదేవి కూడా ఇవ్వలేనటువంటి వరాలని శ్రీ అనఘా తల్లి క్షణమాత్రంలో ఇచ్చేస్తుంది. ఎందుకంటే ఆవిడ గురుపత్ని. పాఠాలు చెప్పవయా చెప్పు అంటుందన్నమాట. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఆయన పసితనంలోనే తండ్రి చచ్చిపోతే పాపం ఆయనకి మంత్రాలు ఎవరూ నేర్పకపోతే ఆ బయట ఒక గురువు ఉండేవాడు. ఆయన వాళ్ళ పిల్లలకి వాళ్ళ శిష్యులకు లోపల చెప్తుంటే బయట ఉండి నేర్చుకునేవాడు. ఆ గురుపత్ని చూసేది. కొంతకాలానికి అతని యొక్క ఉచ్చారణలో మనకి స్వరాలలో మన శంకరాచార్యులు వారు అడుగుతారు. ఆ శంకరాచార్యుల సినిమాలో కూడా ఉంటుందన్నమాట. ఆ గురుపత్ని ఉంటుంది ఏమని, చూడు ఎంత చిన్న కుర్రాడు, నువ్వు విద్య నేర్పకపోయినా బయట ఉండి విద్య నేర్చుకుని అప్పుడే గురువు యొక్క తప్పుల్ని ఎత్తుతున్నాడు, ఇతను జగద్గురువు అవుతాడు, గురువులకే గురువు, ఆది గురువు అవుతాడు అని చెప్పి అంటుంది. అంటే ఆ గురుపత్ని మనస్సు అలాంటిదనమాట. వాడు పాఠాలు చెప్పనని బిల్డప్ ఇచ్చినోడు వాళ్ళ భార్య దగ్గర నోరు మూసుకుంటాడు. కాబట్టి దత్తాత్రేయుడు అయినా సరే ఆయన పట్టుకోవడం చాలా కష్టం. దత్తాత్రేయుడిని ఉన్మత్త వేష రూపాయ, ఉన్మత్త రూపంలో ఉంటాడు, పిచ్చోళ్ళ ఉంటాడు, ఒకసారి తాగుబోతులా ఉంటాడు, ముండల ముఠాకోర్లా ఉంటాడు. ఎందుకని అమ్మాయిల్ని వేసుకొని మీకు దత్త దర్శనం గణప సచ్చిదానంద స్వామి వారి సినిమా తీశారు, అందులో ఉంటాయి చూడండి, అమ్మాయిల్ని వేసుకుని కూర్చొని తాగుతూ ఉంటాడు. వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి భక్తులంతా కూడా ఇదేమిట్రా బాబు, వీడేం దత్తాత్రేయుడు, వీడేం గురువు అని చెప్పి పారిపోతారు అసహించుకొని. కానీ ఆ 9 మంది ఎవరు, వాళ్ళ కుమార్తెలైనటువంటి నవనిధులు, అష్టసిద్ధులు అన్నమాట. కాబట్టి ఈ యొక్క గురువుని పట్టించేది గురుమాతే. కాబట్టి ఆ గురుమాత యొక్క వ్రతం ఇది. ఆ తర్వాత చక్కగా పాయసాన్నం, పంచభక్ష పరమాన్నాలు నివేదన చేసి అక్కడ ఆశ్రమవాసులైనటువంటి చిన్న చిన్న పిల్లలకి ఇస్తే ఆమె మనసు ఎంతో సంతోషిస్తుంది. ఈ వ్రతంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మిగతా వ్రతాల్లో తాంబూలాలు ఎవరికి ఇస్తాం? సుమంగళులకి, ఆడవాళ్ళకి ఇస్తాం. ఇక్కడ వేద విద్యను ఎవరైతే అభ్యసిస్తున్నారో అటువంటి చిన్న పిల్లలకి తాంబూలాన్ని, ఎండు ఖర్జూరాలు అవన్నీ ఇచ్చి, తమలపాకులో పెట్టి ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇచ్చి, వేద విద్యను అభ్యసించిన పిల్లలు దొరకలేదండి అంటారు. స్కూల్ పిల్లలు ఉంటారుగా, ఇంటి నిండా చుట్టూ పిల్లలే, కాన్వెంట్ పిల్లలు ఉన్నారు, తెలుగు పిల్లలు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ అనఘాదేవి యొక్క బిడ్డలే అనమాట, ఆమె శిష్యులే. కాబట్టి ఈ విధంగా కనుక పెళ్లి కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. గురువారం గురువే ఇవ్వాలా, గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే ప్రమోషను, లేకపోతే ఉన్న ఉద్యోగం కూడా డిప్లాయ్మెంటే, ఉద్యోగం పీకి పడేస్తారు. కాబట్టి ఈ బుద్ధి వికాసం, ఒక విద్యార్థి మందమతిగా ఉన్నాడండి, మా పిల్లలకు మాటలు రావడం లేదండి, అందరికీ గురువే. అనఘాష్టమి చేస్తే మంచి బ్రహ్మాండంగా చదువుతారు. అలాగే మంచి భర్త రావాలండి అనేటటువంటి వాళ్ళు గురువారం వ్రతం చేయమంటాం. గురువారం అనగా వ్రతం చేస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయి. మరి చాలామంది ఏమండి మాకు భూతప్రేత పిశాచాలు పట్టుకున్నాయండి, మేము గాణగాపురం వెళుతున్నామండి, అటువంటి వాళ్ళు కంపల్సరీ విధిగా అనగా వ్రతం చేయాల్సిందే, అనఘాష్టమి చేయాల్సిందే, అనగాదే వ్రతం చేస్తాం అనమాట ఆ రోజు. అందువలన ఆ విధంగా వాళ్ళు ఏమండి మరి పంతులు గారిని పిలుచుకొని చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, మీకు సాయశక్తులా డబ్బులు ఉన్నవాళ్ళు కుదుర్చుకుంటే కుదుర్చుకొని చేసుకోండి, లేని వాళ్ళు పేదవాళ్ళు ఆ పుస్తకం తీసుకుని మీరు చదువుకోవచ్చు. ఏ రకంగా చదివినా సరే మీకు చక్కగా అనగా తల్లి మీకు సకల కోరికల్ని కూడా తీరుస్తుంది. ఆ రోజే కాలభైరవాష్టమం కూడా ఉంది, ఆ 4వ తేదీ జనవరి నెల. అందువలన కూష్మాండం అంటే చాలా ఇష్టం ఆయనకి. ఈ మధ్య యూట్యూబ్లో బాగా ప్రచారం అయిపోయింది. నిజంగా కాలభైరవుడికి మరి ఇష్టమా కాదా అండి కూష్మాండం? మనవాళ్ళు చేసేసారు. ఇప్పుడు బలవంతాన్ని రుద్దేస్తాం, స్వామి నీకు ఇది ఇష్టం, నీకు ఇది ఇష్టం, నీకు ఇది ఇష్టం అంటే కాలభైరవుడు కూడా ఏం చేస్తాడు, సర్లే నాకు ఇది ఇష్టమేనేమోలే అని తీసేసుకునే స్టేజ్ మన యూట్యూబర్స్లో ఉన్నటువంటి ఆస్ట్రాలజర్స్ పండితులు తీసుకొచ్చేసారు. ఏం పర్వాలేదు, కూష్మాండం అనేటటువంటిది అమ్మవారికి సంబంధించి. కూష్మాండం అంటే ఏంటంటే గుమ్మడికాయలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే యజమాని యొక్క శ్రేయస్సును కోరుతుందన్నమాట కూష్మాండం అంటే. అంటే వీడు నాకు పెట్టాడు కాబట్టి నేను వీడికి శ్రేయస్సు కోరాలని. అందుకని ఒక గుమ్మడికాయని తీసుకోండి, బూడిద గుమ్మడికాయని ఇలా కట్ చేయండి అడ్డంగా. కట్ చేసేసి దాంట్లో ఉన్న గుంజు తీసేసి దాంట్లో నెయ్యి, ఆ నూనె, ఏం నూనె, నువ్వుల నూనె పోసేసి దాంట్లో ఒత్తు పెట్టేసి మళ్ళీ నల్ల నువ్వు ఒత్తు పెట్టు, తెల్ల ఒత్తు పెట్టు ఇవన్నీ పెడుతున్నారు. పోనీ వాళ్ళ మాటనే మనం గౌరవిద్దాం, నల్ల ఒత్తు పెట్టండి. పెట్టేసి కాలభైరవుడికి మనం కనుక రెండు ఒత్తులు, అటొక ఒత్తు ఇటొక ఒత్తు పెట్టేసి మిరియాలు, ఉప్పు ఇవన్నీ కూడా నివేదన చేసేసి, పాయసాన్నం ఇవన్నీ నివేదన చేసేసి మనం చేస్తే కాలభైరవుడు కూడా ఆ రోజు బ్రహ్మాండంగా అనుగ్రహిస్తాడమ్మా.
అలాగే గురువుగారు, అనఘాష్టమి అంటే ఏంటి, అనఘాష్టమి యొక్క విశిష్టతని చాలా చక్కగా వివరించారు. అలాగే ఇదే 4వ తేదీన కాలభైరవ అష్టమి కూడా రావడం జరుగుతుంది. సో కాలభైరవుణ్ణి ఎలా పూజించాలి అనేసి, ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.